హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఈరోజు ఎలాగైనా ఆ చెంబు అంతు తేలుద్దాం అని వచ్చా. ఈరోజు ఆ చెంబు పని అయిపోయినట్టే, పుల్ స్టాప్ పెట్టేస్తా. వద్దు వద్దు, నువ్వేం చెయ్యొద్దు నాన్న, నువ్వు మళ్ళీ ఏదో ఒక తెంట తెచ్చి పెడతావు. నా కూతురు అని అనుకుని చేస్తున్నావు. నువ్వు పో అమ్మడో. ఏ నాన్న, నీకు తక్కువ అంచనా వేయకు. దొంగతనానికి వచ్చినప్పుడు కూడా ఎన్ని డైలాగ్స్ కొట్టి మమ్మల్ని అందరినీ ఎర్రివాళ్ళని చేశావు. ఇప్పుడు ఏకంగా మమ్మల్ని ఎర్రవద్దలను చేసావు. వద్దు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో. వెళ్ళిపోవడానికి రాలేదమ్మడో, ఉండి వీళ్ళంతు తేలుస్తా. ఏంటి నువ్వు తేల్చేది? ఓ పిచ్చో, మీ నాన్న టాలెంట్ నీకు తెలియదు. చట్నీ లేకుండానే ఇడ్లీ అమ్మేయగలను. నాకు నువ్వు ఎలాగైనా ఈరోజు రాత్రికి నేను ఇంట్లో ఉండేలాగా చిన్న ప్లాన్ చేయి అమ్మడో, మిగతాదంతా నేను చూసుకుంటాను. నాన్నగారండి నేను. సరే అమ్మడో, నువ్వు ఇంకా మాట్లాడకు, పొద్దున్నేరా. నాన్నగారండి. చెల్లెమ్మ, ఇక నేను ఇంటికి వెళ్ళొస్తాను. నాన్నగారండి, చాలా రాత్రి అయిపోయింది, ఇప్పుడు ఎలా వెళ్తావు? ఏదైనా ఆటో పట్టుకుని వెళ్తానమ్మా. ఈ టైంలో ఆటోలు ఎక్కడా దొరుకుతాయి నాన్నగారండి? అవునమ్మా, అవునన్నయ్య గారు, ఈ టైంలో ఆటోలు దొరకవు. అయినా ఇంత కంగారేముంది, పొద్దున్నే వెళ్దురు కానీ. అవును బాబు, అవును, పొద్దున్నే వెళ్ళండి. సరే బాబుగారు, మీరు చెప్పాక మీ మాట కాదనడం ఎలాగనండి. ఈ సంగతి ఈ పొద్దు ఈ సంగతి ఏంటో తేల్చేద్దాం. అబ్బో అమ్మ, వెళ్ళి మీ నాన్నగారిని ఏం కావాలో చూసుకో అమ్మ. అలాగే అత్తయ్య గారు, పొద్దున్నే చూసుకుందాం. ఉంటే పొద్దున్నే అంత ఇబ్బంది అవుతుందో ఆయనకి ఏం తెలుసు. అమ్మడు, ఈ రాత్రికి ఎలాగైనా ఆ చెంబు పని కథం. పెద్దోడా చిన్నోడా మాట ఇంచక్క కదా, వాడు మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా 1,00,000 రూపాయలు తీసుకొచ్చి నీ చేతిలో పెడతాడు. నువ్వు ఊరికే టెన్షన్ పడకురా. లేదురా, మాట ఇచ్చినంత తేలిక కాదురా. ఇప్పుడు 1,00,000 రూపాయలు తీసుకొచ్చి ఇవ్వడం అంటే ఎందుకురా అంత నెగిటివ్గా ఆలోచిస్తున్నావు? నెగిటివ్ కాదురా, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నాను. నీకు 100 రూపాయలు ఇవ్వాలన్నా నీకు నాన్నే ఇవ్వాలి. అందుకే నీకు ఈ అన్నయ్య మీద ప్రేమ ఉన్నా నేను టెన్షన్ పడుతున్నానని, నేను బాధ ఉండనని నువ్వు ప్రాక్టికల్గా ఆలోచించి అన్నయ్య మహా అయితే తమ్ముడిగా నీ బాధనైతే షేర్ చేసుకోలేమో కానీ ఈ డబ్బులు ఇవ్వగలనేని సారీ చెప్పి ప్రాక్టికల్గా ఆలోచిస్తే నాకు 1,00,000 రూపాయలు తీసుకొచ్చి ఇవ్వడం చిన్నోడు వల్ల కూడా సాధ్యం కాదు. కానీ అన్నయ్యని బాధను చూసి తట్టుకోలేక చిన్నోడు ఎమోషనల్గా ఆలోచించాడు. అందుకే వాడికి తలకు మించిన భారమైనా సరే నాకు మాట ఇచ్చాడు. అలా ఎందుకు అనుకుంటున్నావురా? ఏదో ఒకటి చేసి చిన్నోడు అమౌంట్ తెచ్చేస్తాడు, చూద్దాం. మనం రియాలిటీలో ఆలోచిద్దాం. నెలకి 50,000 జీతం వచ్చే నాకే 1,00,000 రూపాయలు ఎవరూ అప్పు ఇవ్వలేరు. పాపం చిన్నోడిది డెలివరీ జాబు, మరీ అంత పెద్ద అమౌంట్ వాడికి అప్పుగా ఎవరిస్తారా చెప్పు. సరే రేపటి వరకు టైం ఉంది కదా, అనవసరంగా టెన్షన్ పడకు, నమ్మకంగా ఉండు. తెల్లారేసరికి నాకు భయం తప్ప నమ్మకం కనపడతలేదురా. రేపు తెల్లారేసరికి ఏం జరుగుతుందో అని, నా పరిస్థితి ఏంటో అని నాకు అర్థం అవుతుంది. ఒరే పెద్దోడా, ప్రాబ్లం ఏంట్రా అని అడిగితే సమాధానం చెప్పవు. అంత పెద్ద అమౌంట్ నీకు అవసరమా అంటే ఏం మాట్లాడవు, అడిగిన నోరు విప్పవు. కానీ నీలో టెన్షన్ పడుతూ ఉంటావు నరకం. అదేంట్రా రేపటి నా లైఫ్ ఏమైపోతుందో అని. ఎరే ఏంట్రా మాటలు బుద్ధి లేకుండా. అవునరా, ఇన్ని రోజులుగా నాన్నకు నా దగ్గర ఉన్న నమ్మకం అంతా పోయింది. నాన్న దగ్గర నేను కాపాడుకున్న గౌరవం అంతా నాశనం అయిపోయింది. అది కనుక జరిగితే నా బతికి ఉండడం కూడా వేస్టేరా. ఒరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, పిచ్చోడవా? ఉదయం కల్లా 1,00,000 రూపాయలు ఇవ్వకపోతే పెద్దోడు ఏదో ఒకటి చేసుకునేలాగా ఉన్నాడురా. అందుకే ఏం చేయాలో సరే అర్జెంటుగా 1,00,000 రూపాయలు ఉంటే ఇచ్చేయాలి. కానీ ఇప్పటికప్పుడు 1,00,000 రూపాయలు ఎలా తేవాలి? అయ్యో నన్ను బ్లాక్మెయిల్ చేశాడే, అంత ధైర్యం వాడికి. ఇంకొకసారి నాకు ఫోన్ చెయ్యాలి, ఫోన్లోనే చంపేస్తాను వాడిని. ఫోన్ చేస్తే గొయ్యి నువ్వే తవ్వుకుంటావురా. ఒళ్ళు చెప్తారా. Hi baby. ఒరే బేబీ ఏంట్రా, ఏంటి చంపి పడేస్తాను ఏమనుకుంటున్నావురా? ఈ ప్రేమంటే నాకు ఫోటోలు పంపించి బ్లాక్మెయిల్ చేసి భయపెడదాం అనుకుంటున్నావా? తొక్క కూడా భయపడకు. పిచ్చి పిచ్చి నాటకాలు ఆడావనుకో గొయ్యి తీసి కప్పెడతాను చెత్త. ఒరే అంటే నువ్వు భయపడవా? అరే నేనెందుకు భయపడతానురా? అసలు నేనెందుకు తప్పు చేశానని భయపడటానికి నువ్వు భయపడతావేమో, అందుకే పిరికి పందిలాగా దాక్కుని ఫోటోలు పంపించడం, ఫోన్లో చేయడం. రే నీకు దమ్ముంటే నా ఎదురుగా రారా, నిన్ను తొక్కపెట్టి నార తీయపోతే నా పేరు ప్రేమే కాదు. రారా, నా గురించి ఎవరికి చెప్తావో చెప్పు, ఏమని చెప్తావో చెప్పరా పిచ్చి. అసలు మా ఇంటి గుమ్మం దాటాక నీకు దమ్ముంటే సరేరా. ఏంట్రా ఫోన్ ఇప్పుడు ఒక మెసేజ్ వచ్చింది చూడు, ఆ ఫోటో చూసి అప్పుడు కూడా నువ్వు ఇలాగే చిరుతపులిలాగా రంకెలేస్తావో అమ్ముతాను, అప్పుడు నమ్ముతాను నువ్వు భయపడతావని. ఒరే నీ ఫోటోలకి ఎవరు భయపడరా, చూడు బేబీ, చూసావా, అది ఈ ఇంటి ఫోటోనే. అరే ఆ ఫోటో అందంగా భలే తీసావు కదా. నాకు మాటలతో అమ్మాయిల్ని పడేయడమే టాలెంట్ కాదు, ఫోటోలు తీసే టాలెంట్ కూడా ఉంది కదా. ఎప్పటి వరకు పాములాగా బుసలు కొట్టావు కదా, ఇప్పుడు సడన్గా వానపాములాగా సైలెంట్ అయిపోయావేంటి? సర్లే నీకు భయం లేదని కుక్కు కూడా భయపడదని వచ్చి ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అన్నావు కదా, నీ సరదా నేనెందుకు కాదంటాను చెప్పు. వస్తున్నా ఆగు. ఒరే అబ్బో ఏమిటి, ఎక్కడికి వెళ్తున్నారు? అలా చల్లగాలికి బయటికి వెళ్తున్నానత్తా. ఎందుకు అంత టెన్షన్ పడతావు, పరిగెత్తుతున్నా? అబ్బా ఏమై ఉంటుంది? అమ్మ కళ్ళు మొహం అన్నీ తేజస్సు ఏంటి మావయ్య, ఏంటి పిచ్చి పిచ్చి కోరికలు కోరుతున్నావు? పిచ్చి కోరికలు కాదు, నా మనసులో ప్రేమ కోరికలు. అవసరమైన ఈ వయసులో, అవసరమా ఈ వయసులో? నాకు అవసరం. ముందు ఆ చెంబులోంచి చెయ్యి ఎలా తీసుకోవాలో తెలుసుకో. అడ్డగాడిదలాగా ఎదిగవుతున్నావు. ఏంట్రా ఏదో ప్రేమ గీమ అంటున్నావు? మళ్ళీ ఏంటి బావ, బావకు లవ్ స్టోరీ ఉంది కదా, దాని గురించి ఇంకోసారి. ప్రేమ పెళ్ళి అవి అలా అన్నావేంటి? ఏం చేస్తావు బావా? కాదురా, ఆ చేతికి కూడా ఇంకొకటి తగిలిస్తా. బావా ఎప్పటికైనా చాలా కష్టపడతాను. అమ్మ అమూల్య, ఇగో ఈ లిస్ట్ అంతా ఈరోజు మన రైస్ మిల్లో రైస్ సేల్స్ అమ్ముకున్న లిస్టు నీట్గా అకౌంట్స్లో అన్నీ రాసి అమౌంట్ అంతా ఒక చక్కగా పెట్టు. అలాగే నాన్న. లెక్క చూడమని భలే వాళ్ళకి చెప్పారు మీరు. అదేంటి బుజ్జమ్మ అలా అంటావు? అవునండి, దాంతో వానాకాలం చదువే. పానీపూరి కట్లెట్ ఈ లెక్కలు తప్ప ఇలాంటివి ఏమీ రావు. అమ్మో, మ్యాథ్స్ టాపర్, పర్ఫెక్ట్ అకౌంట్. జోకులేకు మావయ్య. ప్రాక్టికల్ బావా. పోనీ అపార మేధావి అయినా నేను లెక్కలు చూడమంటావే ఏంటి? నాయన అపర మేధావి, నీ ఫేస్ ప్లస్కి మైనస్ తేడా కూడా తెలియదు. నువ్వు లెక్కలు రాస్తే నేను అప్పులో ఉంటాను. అంత అంత రిస్క్ చేయలేను. ఈ జూనియర్ ఆర్యభట్టుని ఎవరూ గుర్తించట్లేదు. నువ్వు జూనియర్ ఆర్యభట్టు కాదురా, సీనియర్కి పనికిరాని వెధవవి. ఏంట్రా ఏదో డబ్బులు అవసరమని వాళ్ళు ఉన్నావు? అవును, 5, 10 లాంటి భారీ అమౌంట్ కనుక నన్ను అడుగు. లక్ష 2 లక్షలు అనే అమౌంట్ అయితే మీ నాన్న అడిగి తీసుకో. నువ్వు నోరు మూసుకోరా. నీ ఒళ్ళు జోకు, నీ కుళ్ళు జోకులు అసలు ఎవర్రా? అయినా చిన్నోడికి డబ్బులు అవసరమే ఏంట్రా? నువ్వు నీ బుద్ధి లేని మాటలు ఏంట్రా? భయం లేదు, మళ్ళీ అలాగే అంటున్నావు ఏంటి? ఇంకోసారి కొడితే లాగి కొడతాను. మీ అన్నయ్యలు ఎక్కడరా? తెలియదు నాన్న. పేరేంటి నాన్న ఇది? పేమెంట్ ఇచ్చినంత వరకు ఒక నిమిషం ఫోన్లో ఉంది, ఇప్పుడేమో చెప్తాను. ఒరే ఆ ఫోను ఏదో ఫోను రా, అక్కడ ఏదో ఉంది బావా. కాదురా, టచ్ ఫోన్ ఎక్కడ పెట్టావు? ఏంటి మావయ్య గారండి, ఏం వెతుకుతున్నారు? ఫోన్ అమ్మా, ఇక్కడే ఎక్కడో పెట్టాను కనిపి. ఎంత చిన్న విషయాన్ని కంగారు పడకండి మావయ్య గారండి. ఈ చిన్న బోర్డు నుంచి మీ నెంబర్ రింగ్ చేస్తే ఉండండి, మీ ఫోను మోగుతుంది. ఈ దెబ్బకి ఎక్కడుందో తెలుస్తుంది. ఆ చెయ్యి అమ్మ, టచ్ ఫోన్ ఉండదు. ఈ రింగు అవునండి మావయ్య గారు, ఇదిగోండి ఇక్కడ ఉంది. అదిగో అదిగో ఎక్కడ ఉంది అనేది చక్కలో పెట్టేసింది. ఊరంతా వెతుకుతున్నట్టు ఉంది. ఏంటి బావా నువ్వు వినిపిస్తుంది తెడ్డు కింద ఆ బుద్ధి లేని వెధవ.
వీడు పక్కన ఉండి కూడా నేను ఫోన్ ఇక్కడ ఉందనే విషయం గుర్తించలేదు. ఏంటో వాడికేం బావా, బంగారంలా ఉంటాడు. సాధారణంగా నా దగ్గర రావాలంటే ఆలోచిస్తాడు. అలాంటిది వచ్చి నా పక్కన కూర్చున్నాడు అంటే అనుమానంగా ఉంది బావా. రేపు మనం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దాం. ఎందుకురా? అది ఈ మధ్య నీకు అనుమానాలు ఎక్కువైపోయాయి కదా. అది చిన్నది దాని అనుకో పర్లేదు, అదే పెరిగి పెద్ద అయిందనుకో పిచ్చి ఎక్కువైతే ఉంటుంది. ఒరే ఏంట్రా, ఏంటి బావా దగ్గరికి రాకపోతే చూసావా వాడికి ఎంత పొగరు, దగ్గరికి రావట్లేదు ఏంటి కూర్చుని కంగారు. నేను పిచ్చి కాకపోతే ఇంకొక బావా పిచ్చి ఉంది నాన్న. ఈ అకౌంట్లో నుంచి దొంగచాటుగా డబ్బులు తీసుకోవడం క్షమించండి నాన్న, తప్పే. కానీ అన్నయ్య టెన్షన్ చూసి వాడిదేని చూసుకుంటూ భయం డబ్బులు తీసుకున్నాను, నన్ను క్షమించండి. చూస్తున్నారు కదా, ఇదేనండి ప్రేమని బెదిరిస్తూ ఉంటాడా లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తాడా? ఇప్పుడు ఇవన్నీ కాకుండా ధీరజ్ వాళ్ళ నాన్న అకౌంట్లోంచి డబ్బులు తీసుకున్నాడు. అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.